సమావేశ అధ్యక్షులు మిత్రులు మాజీ ఎమ్మెల్యే భూపాలన్న గారు, మనందరి అభిమాన పాత్రలు, మనందరి గుండె చప్పుడు హరీష్ అన్న గారు, జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, క్రాంతి కుమార్ గారు, క్రాంతి కిరణ్ గారు, అలాగే గాలి అనిల్ కుమార్ గారు, ఏరల్ల శ్రీనన్న గారు, ఈ నియోజకవర్గ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్య కార్యకర్తలు, ఈ నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా మనందరికీ తెలుసు, ఖచ్చితంగా సీఎంగా కేసీఆర్ అవుతాడని. కానీ మనందరం కూడా చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పిదాలతో మనం అధికారాన్ని కోల్పోయినాం. రాష్ట్రం అంతా కూడా అయ్యో అనే నినాదంతో అందరూ బాధపడుతూ ఉన్నారు. మరి మనందర ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. మరి దాంట్లో ఉత్తుత మాటలు, ఉచిత వాగ్దానాలు ఎన్నో చేసి ఈరోజు అధికారం చేజిక్కించుకొని మొండి చేయి చూపించే పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉంది. మనం ఈరోజు ఎంత సుభిక్షంగా ఉంటేమో అంత మరి ఇబ్బంది పడుతున్న పరిస్థితి కళ్ళ ముందర ఉంది. మరి నారాయణఖేడ్ ఎన్నికలు, ఉప ఎన్నికలు వచ్చినప్పుడు అహర్నిశలు రాత్రి మొగళ్ళు ఈ నియోజకవర్గానికి ఏదైతే అవసరమో, ఎంత వెనక నెట్టేయబడ్డదో ఈ ప్రాంతాన్ని అంత ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రాంతం, ఈ నారాయణఖేడ్ని భారతదేశం గుర్తుంచుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చినటువంటి చరిత్ర ఘనత మన హరీష్ అన్నకే ఉంటుంది. మరి అందరం కూడా అంత కష్టంతో పనిచేసినాం. మరి మొన్న ఎందుకు ఏం జరిగిందో మరి అది ఇప్పటికీ అంతుపట్టని పరిస్థితి ఉంది. మరి ఆ పరిస్థితి అధిగమించి మనం ఎంపీ అభ్యర్థి ఈ నారాయణఖేడ్ జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థిని మనం కసితో పనిచేసి, ఎంత ఇబ్బంది అయినా ఇష్టంతో పనిచేసి పెద్ద మెజార్టీతో గెలిపించుకోవడానికి అందరూ కూడా కార్యోన్ముఖులై కర్తవ్య సాధనలో మనం జయకేతనం ఎగురేయాలని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఏ చిన్న అభిప్రాయ భేదాలున్నా వాటిని ఎక్కడ కూడా లెక్క చేయకుండా మనందరం ఈరోజు హరీష్ అన్నకి అండగా ఉంటూ కేసీఆర్కి ఈ నియోజకవర్గం తరఫున పెద్ద మెజార్టీ ఇచ్చి కానుకగా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి మనందరినీ వేడుకుంటూ సెలవు తీసుకున్నాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. TV ghalappa.